Thank you. నా పేరు సంఘాల ఐక్య కార్యాచరణ కార్యాచరణ పెంచమిటీ తరఫున మాట్లాడుతా ఉన్నాం ఉన్నా నెల్లూరులోని గిరిజన భవన్ లో ఏదైతే ఎస్టీ వర్గీకరణ మీద చర్చించే దానికోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి ధ్యానాది సంఘాల నాయకులందరూ కూడా హాజరయ్యారు ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి ఏదైతే మొదట గత నెలలో తిరుపతిలో సమావేశం నిర్వహించాం ఇప్పుడు నెల్లూరులో సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ఈ సమావేశంలో ఎస్టీ వర్గీకరణకు సంబంధించి చర్చించి ఒక కార్యాచరణ పథకాన్ని రూపొందించబోతా ఉన్నామని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు గత నెలలో జడ్జిమెంట్ ఇచ్చింది ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలి ఏదైతే రిజర్వేషన్ ఫలాలని కూడా సామాన్యులకి అందరికి అందాలని చెప్పి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ను స్వాగతిస్తూ మేమైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పది లక్షలకు పైగా బులకు యానాదులు ఇప్పటికీ అన్ని విధాలుగా వెనుకబడినారు కాబట్టి ఎస్టీ వర్గీకరణ కూడా చేయాలి అందరూ యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏదైతే ఎన్డిఏ కూటమి ప్రభుత్వము ఏదైతే సమన్వయము సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తామని చెప్తా ఉంది అందుకని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం అయ్యా ఏదైతే ఎస్టీ వర్గీకరణ కూడా మీరు చేపట్టండి ఈ రాష్ట్రంలో పది లక్షల పైచులుకున్నటువంటి వారదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఉద్దేశం ఒకటే రాజ్యాంగ రాజ్యాంగ ఫలాలు పేదలందరికి కూడా పేదలందరికి కూడా అందాలని చెప్పారు కానీ రాజ్యాంగ ఫలాలు కొన్ని వర్గాలకి కొన్ని కొన్ని జాతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేసి అన్ని జాతులకు ఏదైతే ఈ యొక్క ఎస్టీ జాబితాలో ఉండేటువంటి ముప్పై నాలుగు తెగలకు న్యాయం చేయాలి అందులో యానాదులకు ప్రాధాన్యత ఇయ్యాలని చెప్పి మేము సందర్భంగా కోరుతా ఉన్నాం అందుకని ఈ యొక్క సమావేశంలో చర్చించి మేము ఒక కార్యాచరణను ప్రకటించిపోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఏదైతే అనేక ఏదైనా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాడుతున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏనాదులు అటు అన్ని విధాల వెనుకబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి దీని మీద ప్రభుత్వం కూడా ఒక కార్యాచరణ ప్రకటించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సందర్భంగా ఏదైతే ఏపీ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం